స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా రెండవదైనటువంటి వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గమనించుకున్నట్లయితే ఈ యొక్క రాశి వారికి శుక్రగ్రహ ప్రభావం సంపూర్ణంగా ఉండడం వల్ల ముఖ్యంగా విలువైనటువంటి ఆభరణములు, వస్తువులు, గృహోపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. ఇక మరీ ముఖ్యంగా స్త్రీ సౌఖ్యం ఉంటుంది. పాత మిత్రులను కలుసుకుంటారు, ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు, సంతోషకరమైనటువంటి పర్యటనలు చేస్తారు, దూర ప్రాంత ప్రయాణాలు కలిసి వస్తాయని చెప్పవచ్చు. ఇక మీరు మీ హుందాతనాన్ని చూపించుకోవడం కోసం ఎక్కువగా ఖర్చులు చేసే అవకాశము ఈ యొక్క 15వ తారీఖు జూన్ లోపల ఉంటుందని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే బుధగ్రహ సంచార ప్రభావం 7వ తారీఖు వరకు అనుకూలంగా లేని కారణం చేత ప్రధానంగా ధనపరమైనటువంటి విషయాల్లో ఏదైనా నిర్ణయాన్ని తీసుకురాలేకపోతారు. అంతేకాకుండా ఆలోచనలన్నీ కూడాను కార్యరూపం దాల్చకుండా ఇబ్బంది పడుతూ ఉంటుంటాయి. ఇక రవిగ్రహ ప్రభావం కూడా అనుకూలంగా లేని కారణం చేత గృహంలో చికాకుల సమస్యలు పెరుగుతాయి. మరీ ముఖ్యంగా చేస్తున్నటువంటి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో ప్రశాంతత లోపిస్తుంది. ఏదో తమ వ్యాపారానికి, వృత్తికి, ఉద్యోగానికి ఏదో ఆటంకాలు, ఇబ్బందులు ఎదురవుతాయని ఒక సూచనలు కనిపిస్తాయని చెప్పవచ్చు. ఇక 7వ తారీఖు నుంచి బుధుడు సంపూర్ణంగా అనుగ్రహంగా ఉండడం వల్ల మరియు ధనకారకుడైనటువంటి గురువుతో కలిసి ఉన్నటువంటి కారణం, గురువు కూడా యోగించేటువంటి కారణం చేత 7వ తారీఖు తర్వాత గురువు బుధుడు సంపూర్ణంగా ఉండడం వల్ల వ్యాపారంలో అనూహ్యంగా మీరు ఊహించిన దానికంటే ఎక్కువగా ధనాదాయాన్ని పొందుతారు. మరియు ఉద్యోగస్తులకి ప్రమోషన్ లభించే అవకాశము, ధనపరమైనటువంటి సమస్యలు సాధారణమైనటువంటి వ్యక్తులు పూర్తిగా తొలగించుకుంటారని చెప్పవచ్చు. అన్ని విధాలుగా ఆదాయం చక్కగా ఉంటుంది, వ్యాపారం అభివృద్ధి పదంలో ఉంటుందని చెప్పవచ్చు. ఇక 6వ తారీఖు వరకు కుజుడు సంపూర్ణంగా అనుగ్రహిస్తూ 7వ తారీఖు నుంచి కుజుడు అనుకూలంగా లేకపోవడం, అర్ధాష్టమ కుజ ప్రభావం ఉండడం వల్ల జాగ్రత్తలు పాటించండి. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. మరీ ముఖ్యంగా ఎదుటి వాళ్ళతో ఎప్పుడు కూడాను తగాదాలు పనికిరావు. ఇక రాహు యోగకారకుడు, కేతు అనుకూలంగా లేకపోవడం, కాస్త చిక్కులు అనేటువంటి ఎక్కువగా ఉంటాయి, సమస్యల వలయంలో ఉంటారు. ఏతావాత శుక్రుడు, బుధుడు, గురువు కుజుడు కొంతవరకు యోగిస్తుండడం, మిగతా గ్రహాలు అనుకూలంగా లేకపోవడం వల్ల మిశ్రమమైనటువంటి ఫలితాలు ఈ 15వ తారీఖు వరకు పొందుతారని చెప్పవచ్చు. ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రధానంగా ఈ సంబంధించినటువంటి సంతానపరమైనటువంటి ఏవైతే ఉంటాయో కాంక్షలు, ఆ సంతానపరమైనటువంటి సమస్యల్ని పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా వాళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు పెరుగుతాయి. విలువైనటువంటి వస్తువుల కొనుగోలు చేస్తారు. మీ పేరిట ఆస్తుల్ని కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువగా గోచరమవుతున్నాయని చెప్పొచ్చు. అన్ని విధాలుగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మహిళలు ఆనందకరంగా ఉంటారు. మీకు ఎదురొడ్డి సహాయ సహకారాలు అందించే వాళ్ళే ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. ఇక 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు ఉన్నటువంటి రోజువారీ దినచర్యలో భాగంగా చూసుకున్నట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, ఈ యొక్క జ్యేష్ఠ మాసము బుధుడికి సంబంధించింది. పౌర్ణమి తిథి మరియు బుధవారము జ్యేష్ఠ నక్షత్రం ఉన్నటువంటిది అద్భుతమైనటువంటిది. కాబట్టి సంపూర్ణమైనటువంటి నవగ్రహ శాంతి, నవగ్రహాలు సంపూర్ణంగా అనుగ్రహించాలి అందరికీ అనే సదుద్దేశంతో సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటువంటి జరిపించి శక్తిపాతము చేయబడినటువంటి శంకరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 1వ తారీఖు రోజున మీకు ఇతరుల సహాయ సహకారాలతో మీ సమస్యలన్నీ పరిష్కరించుకుంటారు. ముఖ్యంగా విందులు వినోదాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఖర్చుకు మించిన ఆదాయాలు చక్కగా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 2, 3, 4, 5, 6 తేదీల్లో జాగ్రత్తలు పాటించాలి. వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహోపకరణాలకి, వాహన మరమ్మతులకి ఖర్చులు అధికంగా అన్ఎక్స్పెక్టెడ్గా అవుతాయని చెప్పవచ్చు. 5, 6 తారీఖుల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వృధా కాలయాపన జరుగుతుంది. ఖర్చులు కూడా ఉంటాయని చెప్పవచ్చు. ఇక 7, 8, 9, 10, 11 తేదీల్లో వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో ప్రగతిని పొందుతారు. ఒక మంచి స్థితిగా ఉంటారని చెప్పవచ్చు. ఆదాయం అభివృద్ధి చాలా చక్కగా ఉంటుంది. ఇతరులతో వాగ్వివాదాలు ఉన్నవి సమసిపోయి ఆనందకరమైనటువంటి జీవితాన్ని పొందుతారు. అన్ని విధాలుగా ఆనందకరంగా జీవిస్తారని చెప్పవచ్చు. ఇక 12, 13, 14, 15 తేదీలో కనుక చూసుకున్నట్లయితే ప్రశాంతత లేని జీవితాన్ని పొందడము, ఖర్చులు అధికంగా ఉండడం, ఏ పని చేయాలన్న ఆసక్తి లేకపోవడము మరియు ఆందోళనతో కూడుకున్నటువంటి జీవితం ఉండడం, ఈ కారణం చేత సరిగ్గా ఏ విషయం అందు కూడాను శ్రద్ధ వహించలేకపోతారని చెప్పవచ్చు. అయితే ఇక గమనించుకున్నట్లయితే ఇప్పటి వరకు చెప్పినటువంటివన్నీ కూడాను మీకు ఇవన్నీ కూడా గోచార రీత్యా ప్రతిరోజు ఉండేటువంటి ఈ యొక్క కార్యకలాపాలు, ప్రతిరోజు వచ్చేటువంటి మంచి చెడు గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు చెప్పిన వాటికంటే కూడా ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉంది అని అంటే మీ యొక్క జన్మ జాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర దశల ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతానని తెలియజేస్తూ జూన్ 11వ తారీఖు రోజున జరుగుతున్నటువంటి సంపూర్ణ నవగ్రహ శాంతి మరియు సర్వదోష నివారణ పూజల హోమాల్లో పాల్గొని శంకరుంగలి మాలని సొంతం చేసుకోవచ్చు అని చెప్పవచ్చు. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.